Welcome to JR news. Srikakulam జిల్లా నరసన్నపేట మండలం Tamarapalli లో ఒక విచిత్ర ఘటన నివాసుల్లో భయాందోళనకు కారణమైంది. గ్రామంలోని ఒక యువకుడి పల్సర్ బైక్ లోకి అకస్మాత్తుగా NaguPamu చేరడంతో అక్కడ ఉన్నవారు ఒక్కసారిగా భయపడ్డారు. బైక్ సమీపానికి వెళ్లిన కొద్దిసేపటికే పాము బుసలు కొడుతూ సీటు లోపలికి దూరి ఓ మూలాన నక్కి తిష్టవేసింది. పామును చూసిన స్థానికులు మొదట భయాందోళనకు గురైనా తరువాత ధైర్యం చేసి పామును తరిమే ప్రయత్నాలు చేశారు. అయితే అది బైక్ లో పూర్తిగా దూరిపోవడంతో బయటకు రావడానికి నిరాకరించింది. దాంతో గ్రామస్తులు దాదాపు గంటపాటు శ్రమించి పామును బైక్ సీటు భాగం నుండి బయటకు నెట్టేందుకు ప్రయత్నించారు. తరువాత సంఘటన స్థలానికి వచ్చిన స్నేక్ క్యాచర్ నైపుణ్యాన్ని పామును పట్టుకుని సమీప అటవీ ప్రాంతంలో విడిచిపెట్టాడు.
వస్తుంది వస్తుంది వస్తుంది. అంతే అంతే, బల్లోనే దూరుతాయి పాములు.
బొల్లనునా?
ఇవి జనాలు పాములను దూరాయి.
కొడవలతో తీరా,
ఉందండి,
కొడవలతో
కొట్టు కొట్టు కొట్టు. డొక్కేటి కాలేదు.
ఓరా వెళ్ళి సార్లు కొండలో రెంచి ఉంటుంది, వాళ్ళు పిల్లని వచ్చి ఇచ్చేస్తారు.
మెకానిక్ దాస్.
కొడవలు కొడవలు ఉన్నాయిరా.
సైలెంట్ సైడ్ అదే.
బండి దూరిపోయింది బండిలోకి.
ఇప్పుడేనా?